mahabubabad జిల్లాలో అనువైన నేలలు, వాతావరణం తదితర పరిస్థితులు అన్ని రకాల ఉద్యాన పంటలు, ఆయిల్ పాము, కూరగాయలు, పూలు, మల్బరీ తదితర వాటిని సాగు చేయడానికి అనుకూలంగా ఉన్నవి. mahabubabad జిల్లాలో మల్యాల గ్రామంలో ఉద్యాన పరిశోధనా స్థానం, ఉద్యాన కళాశాల, కృషి విజ్ఞాన కేంద్రం కలవు. ఇక్కడ ఉన్న శాస్త్రవేత్తల ద్వారా విస్తరణ సిబ్బందికి, రైతులకు పంటల సాగుపై పలు సాంకేతిక సలహాలు నిత్యం అందుబాటులో ఉన్నవి. ప్రస్తుత వాతావరణ మార్పులు, పరిస్థితులు, ఆరోగ్య సంరక్షణ, డెంగీ, కరోనా, పలు వైరస్ల వలన కలిగే వ్యాధుల నుండి సంరక్షణకు, ఇంకా రోగ నిరోధక శక్తి కొరకు మంచి పోషకాలు, ఖనిజ లవణాలు, విటమిన్లు, పీచు పదార్థం, యాంటీ ఆక్సిడెంట్స్, ఇంకా ఔషధ గుణాలు ఉన్న నూతన పంటల సాగు అనేది చాలా ముఖ్యం. పంట మార్పిడి వలన పోషకాలు అందరికీ అందుబాటులో ఉండి రోగ నిరోధక శక్తి పెరుగుతుంది. అలాగే రైతుకు నికర ఆదాయం వస్తుంది. పంట మార్పిడి చేసి మార్కెట్ డిమాండ్ ఉన్న ఆయిల్ పాము, నూతన పంటలైన డ్రాగన్ ఫ్రూట్, అవకాడో, బోడకాకెర, పండ్ల తోటలైన మామిడి, నేరేడు, పనస, సీతాఫలం, నిమ్మ, అరటి, బొప్పాయి, సపోటా, జామ, పుచ్చ, దోస పండులతో పాటు పూలు, కూరగాయలు, ఆకుకూరలు, మిరప, పసుపు, వెల్లుల్లి, అల్లం, ఉల్లి, మల్బరీ, ప్రొద్దుతిరుగుడు, వేరుశెనగ, ఆవాలు, కుసుమ, పశుగ్రాసాలు తదితర పంటలను సాగు చేయడానికి జిల్లా రైతులకు విజ్ఞప్తి చేస్తున్నారు. mahabubabad జిల్లాలో రైతులు పంట మార్పిడి చేసి ఆయిల్ పాము సాగు చేస్తూ ఎకరానికి ₹1,00,000 ఆదాయం పొందుతున్నారు. ఆయిల్ పాము సాగు ఆదాయం బాగు, ఉద్యాన పంటల సాగు ఆదాయం బాగు, మల్బరీ సాగు ఆదాయం బాగు. ఈ సమాచారాన్ని అందించిన వారు జిల్లా ఉద్యాన మరియు పట్టు పరిశ్రమ అధికారి, పట్టు పరిశ్రమ శాఖ, mahabubabad.